రామా.. రామా.. ఓ రామా.. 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 ఓ రామా.. రామా.. రాతిని నాతిగా చేసిన రామా.. రాతిని నాతిగా చేసిన రామా.. రాయంటి మనిషి మనసును మార్చుము రామా.. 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 ఓ రామా.. రామా.. రాతిని నాతిగా చేసిన రామా.. రాయంటి మనిషి మనసును మార్చుము రామా.. రామా.. ఓ రామా.. రామా.. ఎంగిలి పండ్లనే మెచ్చి శబరికి మోక్షమునిచ్చి గుహుని సేవనే మెచ్చి గుండెకు హత్తుకున్నావు. ఎంగిలి పండ్లనే మెచ్చి శబరికి మోక్షమునిచ్చి గుహుని సేవనే మెచ్చి గుండెకు హత్తుకున్నావు. మా పూజలనే మెచ్చి మా పూజలనే మెచ్చి సన్మార్గము చూపుము రామా.. రామా.. సన్మార్గము చూపుము రామా.. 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 ఓ రామా.. రామా.. రాతిని నాతిగా చేసిన రామా.. రాతిని నాతిగా చేసిన రామా.. రాయంటి మనిషి మనసును మార్చుము రామా.. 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 ఓ రామా.. రామా.. ఉడత సాయమే మెచ్చి గురుతులను నిచ్చి దీవించి హనుమాను భక్తిని మెచ్చి చిరంజీవిగా దీవించావు. ఉడత సాయమే మెచ్చి గురుతులనిచ్చి దీవించి హనుమ భక్తిని మెచ్చి చిరంజీవిగా దీవించావు. మమ్ములను దీవించి మమ్ములను దీవించి సన్మార్గము చూపుము రామా.. రామా.. సన్మార్గము చూపుము రామా.. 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 ఓ రామా.. రామా.. రాతిని నాతిగా చేసిన రామా.. రాయంటి మనిషి మనసును మార్చుము రామా.. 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 ఓ రామా.. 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 ఓ రామా.. రామా.. రాతిని నాతిగా చేసిన రామా.. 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 ఓ రామా.. రామా.